కూచిపూడి డాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. మా సార్ భాగవతుల సేతురాం గారని Potti Sriramulu University head of the department ఉన్నారు అప్పుడు. ఇప్పుడు రిటైర్ అయ్యారు.
ఓకే.
సో ఆయన దగ్గర నేను డాన్స్ నేర్చుకున్నాను. ప్రోగ్రామ్స్ చేస్తుంటే ఇలాగే జస్ట్ ఎల్లో సీరియల్ అవుతుంది. సో ఆర్టిస్టులు కావాలని వాళ్ళ టీం వచ్చారు. వాళ్ళ టీం వచ్చి అడిగితే అప్పుడు then ఇంట్లో అడిగి అలా రావడం జరిగిందనమాట. సో నేనంటే సపరేట్గా నేర్చుకుంది, నాకు అసలు తెలీదు. అప్పుడే కాలేజ్ చేస్తున్నాను అండ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా అవుతున్నాయి. అలాగే సరే చూద్దాము మంచి వర్క్ ఉంటుందని అనుకొని వచ్చాను.
మీనంటే
కానీ అప్పుడు చాలా బాగుండిందండి ఆ టైంలో. అంటే అమ్మమ్మ.com టైంలో అంటే అట్లాంటి ప్రొడక్షన్స్ కానీ అవి కానీ ఇవన్నీ ఇప్పుడు జరిగే 3-4 ఇయర్స్ నుంచి జరిగే గోల్మాల్ అంతా అప్పుడు లేదు. Everything was organised.
Organised అంటే ఎలా ఉండేది ఆర్గనైజ్డ్ అంటే?
ఈ పేమెంట్స్ కానీ ఇవి కానీ టైం టు టైం అయిపోయేవి. ఇంత ఇంత ట్రబుల్ అయితే ఎప్పుడు ఫేస్ చేయలేదండి అప్పుడు. అడగడం మనం అంటే ఎవ్రీ మంత్ అడగడం అనే ఒక కాన్సెప్ట్ కొంచెం కష్టంగా ఉంటుంది. అదంతా అప్పుడు లేదు.
వర్క్ చేసామా, పేమెంట్ తీసుకున్నామా, వెళ్ళిపోయామా,
చూసుకొని ఈ డేట్ కి ఇవి అయిపోతాయని వేసేవాళ్ళు, అలానే ఉండింది. లాస్ట్ బిఫోర్ ఒక 4-5 ఇయర్స్ బిఫోర్ వరకు కూడా అలాగే ఉంది. నేను 15 ఇయర్స్ నుంచి అంటే ఆన్ అండ్ ఆఫ్ మ్యారేజ్ అని, పిల్లలని, నాకు కాలేజ్ అని నేను ఆపుతూ ఉన్నా, బ్రేక్స్ తీసుకున్నా. ఒక్క 10 ఇయర్స్, ఒక 5 ఇయర్స్ బిఫోర్ వరకు ఎవ్రీథింగ్ వాజ్. ఈ 5 ఇయర్స్ నుంచి కొంచెం ఇది ఇలా లాస్ అని చెప్పడాలు, ప్రొడ్యూసర్స్ మేమేం చేయలేని సిచ్యువేషన్, అయ్యో పాపం లాస్లో ఉన్నారా, సరేలే వేస్తారు వేస్తారని months together.
ఓకే
Last before project అయితే 6 months, 5 months plus 1 month running work కూడా వర్క్ చేసాం. చివరికి ఇంకా 6 మంత్స్ కూడా ఇంకా వర్క్ 1 year 6 months కూడా వర్క్ మనీ తీసుకోకుండా వర్క్ చేస్తామా అని అట్లాంటి సిచ్యువేషన్.
<laughs> ఎప్పుడైనా బాగా వర్క్ చేసేసి ఆ పేమెంట్స్ అంతా పోయిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రతి ఈ చెప్తున్నా కదా, ఈ 4-5 ఇయర్స్ నుంచి లాస్ట్ 2-3 మంత్స్ మనీ పోవడమే. టీడీఎస్ అయితే ఇంకా అడిగింది కూడా లేదు. టీడీఎస్ అయితే ఒక 6-7 ప్రాజెక్ట్స్ టీడీఎస్లో ఎవరు కట్టలేదు.
అయ్యో.
అడిగినా కూడా సీరియల్ ఉన్నప్పుడే మీరు చూసుకోవాల్సింది అని వాళ్ళు అంటారు.
కానీ ఒక సీరియల్లో మీరు చూసుకోలేదంటే అదొక దారి. కానీ
అది అంతే అండి. అది ఏవో కొన్ని కొన్ని చెప్తున్నాను కదా, ఇట్లా మనం ఫింగర్ టిప్స్ ఒక 2, 3, 4 అన్నట్టుగా లెక్క పెట్టుకోవచ్చేమో. కొన్ని కంపెనీస్ మాత్రమే కడుతున్నాయి, మిగతావన్నీ మళ్ళీ నార్మల్ యాజ్ యూజువల్. కడతాం కడతాం అంటారు, కట్టరు.
ఓకే. అండ్ సీరియల్ గురించి వస్తే కలవారి కోడలు కనక మహాలక్ష్మి, ఈ సీరియల్లో ఆర్టిస్టులతో ఎలా ఉంటుంది మీకు అసోసియేషన్?
వీళ్ళు చాలా క్లోజ్ అండి. వచ్చిన రోజు నుంచి చెప్తున్నాను కదా, పాపం వీళ్ళు కన్నడ నుంచి వచ్చిన వాళ్ళకి అసలు లాంగ్వేజ్ తెలియకపోయినా అసలు ఎంత క్లోజ్ అయిపోయారంటే అందరం మేము ఎక్కువ గర్ల్స్ బ్యాచ్ ఎక్కువ ఉంది.
అవును, మొత్తం మీదే డామినేషన్ ఉంది లోపల.
సో వచ్చినప్పటి నుంచి వాళ్ళకి కొత్త ఇక్కడ. సో, మేము అందరము చాలా క్లోజ్ అయిపోయాము. అండ్ హీరో, హీరోయిన్ కూడా చాలా బావుంటారు. ధనుష్ గారు కూడా చాలా క్లోజ్‌గా ఉంటారు మాతో. సో, అట్మాస్ఫియర్ అంతా బావుంటది. అందుకే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు ఒక బాండింగ్ ఉంది కాబట్టే ఆ వర్క్ అలా ముందుకు సాగుతోంది. ప్రాజెక్ట్ బాగా జరుగుతోంది.
<chuckles>
సో, అదొక్కటే హ్యాపీ మాకు. ఏమున్నా లేకపోయినా ప్రాజెక్ట్ బాగా జరిగితే, మనకి వర్క్ ఎన్విరాన్మెంట్ బావుంటే, ఏదైనా ఎప్పటికైనా సాల్వ్ అవుతదని ఒక హోప్.
ఎందుకంటే చూస్తే సీరియల్ యుక్త మెయిన్ లీడ్, తను కన్నడ అమ్మాయి.
యాహ్! యాహ్!
అండ్ మీ సిస్టర్స్ కన్నడ వాళ్ళే.
అవునవును.
సో ఈ మొత్తం అంతా మీ వదిన క్యారెక్టర్ చేసిన ఆవిడ కన్నడ ఆర్టిస్టే.
అవును. తను కన్నడ అమ్మాయే.
సో ఇంతమంది కన్నడ వాళ్ళ మధ్యలో మీ తెలుగు వాళ్ళు ఇద్దరు, సారీ మన తెలుగు వాళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు కదా అక్కడ.
ఉన్నాము.
సో ఎలా
తప్పదింకా వాళ్ళు వర్క్ కోసం వస్తారు. సో, వాళ్ళక్కడ బిజీ ఉన్న ఆర్టిస్ట్‌లే. కాకపోతే ఇక్కడ వర్క్ బావుంది అని మన దగ్గరకొస్తున్నారు. సో, తప్పదింకా మనం అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు we have to work together with good bonding.
Me husband ఏం చేస్తుంటారు?
మాది కన్‌స్ట్రక్షన్ కంపెనీ అండి.
Construction company.
Yeah!
Okay.
Alchemy constructions అని కొన్ని ఇయర్స్ నుంచి we are into that.
Only డాటరా మీకు?
ఒక పాప.
ఒక పాప. మీరు, మీ హస్బెండ్, పాప, స్మాల్ ఫ్యామిలీ.
Small family.
ఎలా పాప ఏమంటారు, మిస్ అవుతుందా ఎక్కువగా?
తనకి ముందు నుంచి అలవాటయిపోయింది జాయింట్ ఫ్యామిలీలో ఉండి ఉండి. సో, ప్రాబ్లమ్ ఏం లేదు.
బేసిక్గా
ఏదన్నా ప్రోగ్రామ్స్ తనవి ఏవైనా ఉంటేనే, అయ్యో! ఈరోజు లీవ్ తీసుకోవాలి కదా! అంటే తప్ప మిగతా టైంలో తను చేసేసుకుంటది. తనకు అలవాటయిపోయింది బిగినింగ్ నుంచి. నేను లేకపోతే.
అబ్బా, కానీ డాటర్స్ పాపం అర్థం చేసేసుకుంటారు.
అర్థం చేసుకుంటారు.
నాకు పాప ఉంది, సో she can manage.
ఆ!
కాకపోతే ఎప్పుడైనా గొడవ పడుతుంది నాతో, నువ్వు ఉండట్లేదు ఇంట్లో, నాకు టైం ఇవ్వట్లేదు అంటది.
ఆ! ఆ! అదొకటి ఉంటుంది వాళ్ళకి.
యా, ఉంటుంది సమ్ టైమ్స్. ఇంక నేను కావాలని చెప్పేసి ఒక 2-3 రోజులు లీవ్ పెట్టేసేసుకుని పాపతో ఉంటాను నేను.
పెట్టేస్తాం. అవును.
<chuckles> దానికి
ఎగ్జాక్ట్‌లీ. సో, అది ఉంటుంది ఇంకా మనకి ఆన్ అండ్ ఆఫ్ ఈ ప్రొఫెషన్‌లో తప్పదు కదా! సో, అలా అర్థం చేసుకుంటున్నారు.
అర్థం చేసుకుంటున్నారు.
దేవుడి దయ వల్ల.
మనకి అలాంటి డాటర్స్ కూడా రావడం మన లక్కీ.
ఆ! అదే అంతే.
<chuckles> అంటే మనం బ్లెస్డ్ అనుకోవాలి ఇలాంటి మంచి హస్బెండ్, మంచి డాటర్ ఇలాగా.
మనమే బ్లెస్డ్. ఆ! వాళ్ళు మనం వచ్చే టైంలో వాళ్ళు ఎమోషనల్ అయ్యి వద్దు వెళ్ళకంటే మనం ఆబ్వియస్‌గా మనం ఎమోషనల్‌గా ఫీల్ అయిపోయి వద్దులే ఎందుకొచ్చింది వాళ్ళకంటే ఎక్కువ అని ఆపేసేవాళ్ళమేమో. సో, దేవుడి దయ వల్ల వాళ్ళు అలా ఏడవకుండా వాళ్ళు ఎళ్ళు అని చెప్పి సపోర్ట్ చేయడం వల్ల మనము మన వర్క్‌లో వెళ్ళగలుగుతున్నాం.
సూపర్.
హుహు.
అండ్ ఎలా ఉంది లైక్ అంటే మీన్ సీరియల్స్ లైఫ్ బాగుందా లేకపోతే హౌస్ అంటే కంప్లీట్ గా ఇంట్లో ఉండడం బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది?
<clears throat> ఇంట్లో ఉండడం అసలెప్పుడూ బావుండదు. అది కరెక్ట్ కూడా కాదు. సీరియల్స్ అనే కాదు. ఏదైనా వర్క్ మన ఫ్యామిలీస్ ఏదైనా ఉన్నా తొందరగా సార్ట్ ఔట్ చేసుకొని ఏ ఏ వర్క్‌లోకైనా వుమెన్ వెళ్ళిపోతేనే బెటర్ అండి. మనం ఆర్గనైజ్డ్‌గా ఉంటేనే మన బ్రెయిన్ బావుంటుంది. లేకపోతే ఇంట్లో ఉండి ఏమో ఆలోచిస్తూ ఉంటాం. అన్నెసెసరీ థింగ్స్ ఆలోచిస్తాము.
అసలే ఉమెన్ కి మైండ్ మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ.
ఆ! మైండ్ ఆ! అవును. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. సో, ఈ రోజుల్లో ఇద్దరు వర్క్ చేస్తేనే బెటర్. మనము బావుంటాం. పిల్లలకి గైడ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది.
వాళ్ళకి ఎలా ఉంటుంది లైఫ్ అని మనం ఎక్స్‌ప్లెయిన్, మనం వర్కింగ్ ఉంటేనే బయట ప్రపంచం ఎలా ఉందని మనం ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతాం పిల్లలకి. సో, మనం వర్క్ చేస్తేనే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. మనం ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతాం. అన్నిటికీ అలవాటు చేయాలి.
<chuckles> మీ అంటే
హౌస్ వైఫ్‌కి మనం కొంచెం అలవాటు పడిపోయామంటే, ఇంకా మనం ఆ ట్రామా నుంచి బయటికి రాలేం వర్క్ చేద్దామని. ఆ రెస్ట్ పీరియడ్‌లో అలవాటయిపోతాం.
యెస్.
సో, ముందే మనం గ్రాబ్ చేసుకొని బయటకొచ్చేసి వర్క్ చేయాలి.
కానీ సీరియల్స్ అనేసరికి అలా ఉండదు కదా! బేసిక్‌గా ఏంటంటే వర్క్ చేయడం అంతవరకు ఓకే.
ఆ! హ్మ్.
కానీ సపోజ్ ఇప్పుడు మీకు స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువుంటాయి.
కొంచెం స్ట్రెస్. ఆ!
అండ్ మార్నింగ్ మీరన్నట్లుగా 9 to 9 అనుకోండి.
ఆ!
నైట్ 10కెళ్ళినా 11కెళ్ళినా మళ్ళీ 9 కల్లా ఇక్కడ ఉండాలి.
మళ్ళీ 9 మనం స్టార్ట్ అవ్వాలంటే మార్నింగ్ 5.
అదొక రీజన్.
నేను ఉండేది అల్వాల్‌లో ఉంటాను. సో, నేను 5, 5 సో, 5:30కి లేచి వంట అదంతా చేసి 6, 6:30కి స్టార్ట్ అవుతే తప్ప నేను ఈ ప్లేస్‌లోకి 7, 7:30కి రాలేను.
అల్వాల్. ఆ! వచ్చి మళ్ళీ మేకప్ అంతా అయ్యి వచ్చే దారిలో పడుకుంటారా ఏంటి కొంతసేపు?
7:30 మళ్ళీ మేకప్, హెయిర్ స్టైల్ అంతా యేసుకుంటాం 1 అవర్. ఒక్కొక్కసారి అవుతదింకా. <chuckles> నైట్ షూట్స్ అవుతాయి.
<chuckles> ఎలా వస్తారు అక్కడి నుంచి?
క్యాబే అండి.
క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తారు.
హ్మ్.
ఒక ఈజీగా ఒక 1 ½ అవర్ పడుతుందా?
మార్నింగ్ టైమ్‌లో 1 అవర్ 10 మినిట్స్ అట్లా ఉంటుంది.
ఓకే.
కానీ ఒక్కొక్కసారి 6, 7కి ఎప్పుడైనా అయిపోతే మాత్రం 2 అవర్స్ జర్నీ.
ఓకే. ఔటర్ పైనుంచి వెళ్ళిపోతారేమో.
లేదు లేదు. సిటీలో నుంచే క్యాబ్ కదా! వాళ్ళు వెళ్ళరు అందులో.
ఓకే. ఓకే.
ఎక్కువ కిలోమీటర్స్ అవుతాయి కదా!
అవును.
So, inner city, inter city.
అమ్మో! 6:00 ఆ టైంలో సిటీ నుంచి ఇక్కడ మోయినాబాద్ నుంచి అల్వాల్ వెళ్ళాలి అంటే టు
వెళ్ళడం అంటే అటు వెళ్ళాలంటే 2 అవర్స్ జర్నీ. ఒక మంచి ఒక ఊరు వెళ్ళొచ్చు ప్లాన్ చేసుకొని లాంగ్ Long drive.
యాహ్! <laughs> హ్యాపీగా వెళ్ళొచ్చు. మీరు రోజు లాంగ్ డ్రైవ్ చేస్తున్నారు కదా!
ఆ! రోజు లాంగ్ డ్రైవే. <chuckles>
guppedantha manasu serial కూడా మీకు మంచి రికగ్నైజేషన్ కదా!
మంచి పేరొచ్చింది అది కూడా. అవును.
యాహ్!
హీరోయిన్‌కి సిస్టర్‌గా చేశాను అందులో.
నియర్లీ ఎన్ని సీరియల్స్ చేశారండి మీరు?
మేబీ ఒక 15, 16 సీరియల్స్ చేసినట్టున్నానండి.
ఓకే.
మధ్యలో నేను తీసుకోవడమే లీవ్స్ ఒక 4, 1 ఇయర్ ఒకసారి, 2 ఇయర్స్ ఒకసారి, 3 ఇయర్స్ ఒకసారి గ్యాప్స్ తీసుకున్నాక కూడా నేను 15, 16 సీరియల్స్ చేశాను.
వావ్! అన్ని గ్యాప్స్ తీసుకున్నా కానీ మీకు మంచి ఫాల్.
ఆ! అంటే ఒక్కొక్కసారి 2, 3 serials at a time చేసేవాళ్ళం కదా!
అవును.
అప్పట్లో.
హ్మ్.
సో, అట్లా.
బట్ రియల్లీ మరి సీరియల్స్ ఏనా, మూవీస్ ఏం ట్రై చేయలేదా మీరు?
చేయలేదండి. అంటే పాప చిన్నగుండింది. ఆడిషన్స్ అవన్నీ వెళ్ళటము.
హ్మ్.
ఆ ఉన్న ప్లేస్ నుంచి ఇక్కడికొచ్చి ఆడిషన్స్ అటెండ్ అవ్వడం అండ్ ఏమో మరి ఆ కల్చర్‌ను నేను అలవాటు పడతానో లేదో టైమింగ్స్ అవన్నిటి కానీ సీరియల్స్ వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
అందులోనే అలవాటు పడిపోయి అందులోనే చేస్తున్నా.
హ్మ్.
అట్లా.
అంటే బేసిక్‌గా ఏంటంటే మీరు చూడ్డానికి బావున్నారు.
ఆ!
ఆటోమేటిక్‌గా మీకు ఆఫర్స్ వస్తాయి కదా సీరియల్స్.
వచ్చేవి. కానీ ఎందుకో నాకు నచ్చలేదు. అంటే సరిగ్గా అప్రోచ్ నచ్చలేదు. నాకేమో మరి తెలీదు. నేను బిగినింగ్‌లోనే వద్దు అని ఊరుకున్నానింకా.
హ్మ్. హ్మ్.
ఓ అడ్జస్ట్ కానేమో అని నాకు నేను ఫిక్స్ అయిపోయాను.
Because ఇంకొకటి ఏంటంటే సీరియల్‌లో చాలా మంది ఆర్టిస్టులు మాకు చెప్పేది ఏ సిట్యుయేషన్‌లో అయినా ఇప్పుడు మనుషులు పోయినా గానీ, మనం పోతున్నామన్నా గానీ ఆ రోజు డేట్ ఉంది అంటే రావాలి అంటారు.
ఆ!
ఇది నిజమేనా?
అదే అవునండి.
అవునా?
జ్వరమొచ్చినా, ఏమొచ్చినా, ఎంత సివియర్ కండిషన్ వచ్చినా 1, 2 రోజులు వదులుతారు తప్ప మళ్ళీ షూటింగ్ రావాల్సిందే.
ఆ!
హ్మ్.
చాలా మంది పాపులర్ ఆర్టిస్ట్.
డ్రిప్స్ ఎక్కించుకున్నా కూడా డ్రిప్స్ అయిపోయినాయా? వచ్చేసేయండి మేము ఇక్కడే ఎక్కిస్తాం. చుట్టుపక్కల హాస్పిటల్స్ ఉన్నాయి అనేవి. అట్లా కూడా వర్క్ చేశాను నేను.
అమ్మో!
ఆ!
ఆ సీన్ ఉంది, ఆ సీన్లో ఆ కంటెంట్లో మీరు ఉన్నారు, దాని ఇంపార్టెన్స్ ఉంది, తప్పదు అని అంటే క్యాన్సిల్ చేసుకునే సిచ్యువేషన్ ఉండదు. డైలీ సీరియల్స్ ఎపిసోడ్ వెళ్ళిపోవాలి, వాళ్ళకి ఆప్షన్ ఉండదు. వాళ్ళని అనుకోవడానికి ఏం లేదు, వాళ్ళకి ఆప్షన్ ఉండదు. అంటే వేరే ఆర్టిస్ట్ని పెట్టడానికి రీప్లేసింగ్ ఉండవు. కొన్ని క్యారెక్టర్స్ మెయిన్ క్యారెక్టర్స్ ఉంటాం, వాళ్ళు రావాల్సిందే పాపం.
ఓకే.
ఇంకా హీరో హీరోయిన్ అయితే ఇంకా చెప్పనే వద్దు. దేవుడి దయ వల్ల వాళ్ళు ఎప్పుడు హెల్తీగా ఉండాలని మొక్కుకోవాలి.
నిజంగా పాపం కదా.
ఇష్యూ ఉన్నా పాపం వాళ్ళకి అసలు ఏది ఉండదు. వాళ్ళు ఏది ఉన్నా కూడా వచ్చి ఇక్కడే
మార్నింగ్ నుంచి నైట్ వరకు కష్టపడిన.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.